హాయ్, అందరు బాగున్నారా? నేను ఇప్పుడు చేపల కూర ఫ్రై చేస్తున్నా. ఇగో నాలుగు కిలోల చేపలు తీసుకున్నా. ఇది తీసుకొని మంచిగా చర్మం తీపిచ్చి ముక్కలు చేసి కడిగి పెరుగు కలిపి పెట్టిన ఫ్రైకి మంచిగా వేంపడానికి. ఇది తలకాయ, తోకలు, కడుపు, ఇవి కూర. కూర వండినాక కూర చూపిస్తాను. చేపల ఫ్రై పచ్చడి అయినాక పచ్చడి చూపిస్తాను. ఇవి ఇట్లా కలుపుకొని మళ్ళీ కలుపుకోవాలి, ఉప్పు వేసి మళ్ళీ కలుపుకోవాలి. కొంచెం గట్టి పడతాయి. వీటిని ఆరబెట్టుకోవాలి. ఆరట ఆరబెట్టేటప్పుడు చూపిస్తా. ఇప్పుడు పెరుగు కలిపి పెట్టిన. పెరుగు వేసి నానబెట్టుకొని పెట్టుకున్న చేపలు ఇప్పుడు కడిగేస్తున్నా. పెరుగు మొత్తం కడిగేసేయాలి మంచిగా.
ఎంతసేపు ఉండాలి అట్లా?
ఇట్లా ఒక గంట అరగంట సేపు ఉంటే ఒక గంట ఉంటే చాలు. గంట లోపల ఎప్పుడైనా తీయచ్చు. ఒక గంట సేపు నానబెట్టుకోవాలి మంచిగా. ఉప్పు వేసి పెరుగు వేసి మంచిగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని మళ్ళీ కడిగేసుకోవాలి రెండు మూడు సార్లు పెరుగు అంత పోయిందాక కలిపి మంచిగా కడిగి ఇలా కొంచెం కళ్ళు వేసి కలపాలి. దగ్గర పంపుకోవాలి నీళ్ళు. దీనికి సరిపడా సగం స్పూన్ సన్నుప్పు సన్నుప్పు వేసి మంచిగా కలపాలి ఆరటానికి. ఇవి నాలుగు కిలోల చేపల ముక్కలు. దీనికి చర్మం తీస్తే ఇంత అయింది. దీన్ని ఆరబెట్టుకునేది చూపిస్తా ఎట్లా ఆరబెట్టుకోవాలని. అంతా పెరుగు ఉప్పు కలిపి కడిగేసిన. కడిగేసినాక మళ్ళీ దగ్గర కడిగి కొంచెం సన్న ఉప్పు వేసి మళ్ళీ కలిపిన. కలిపి ఇగో ఇప్పుడు ఫ్యాన్ కింద ఆరబెడుతున్నా. బట్టలు బట్టలు వేసుకోవచ్చు, పేపర్లు వేసుకోవచ్చు, ప్లాస్టిక్ కవర్లు వేసుకోవచ్చు. బట్ట ప్లాస్టిక్ కవర్ అయితేనే మంచిగా ఆరుతాయి, పేపర్ అయితే అతుక్కుంటాయి. ఆ అనుభవం కూడా అయింది నాకు. అట్లా మంచిగా ఆరబెట్టుకోవాలి. ఒక్కొక్కటి విడదీసి ఆరబెట్టుకోవాలి విడివిడిగా.
ఆరబెట్టి ఒక గంట తర్వాత మళ్ళీ తిప్పుకోవాలి వీటిని, ఎందుకంటే అతుక్కుంటాయి, గాలికి మంచిగా ఆరుతాయి. ఇట్లా ఇట్లా పెట్టాలి ఒక్కొక్కటి, ఇట్లా పెడితే మంచిగా ఆరుతుంది. మనం ఎంత మంచిగా ఆరితే ముక్కలు అంత మంచిగా ఫ్రై అవుతాయి. కొంచెం కష్టమే కానీ తినాలనుకుంటే చేసుకోవాలి అట్లా. ముద్దలు ముద్దలు ఉండొద్దు, విడ విడదీయాలి ఒక్కొక్క పీసు. ఇట్లా పెట్టుకోవాలి. ఇవి మంచిగా ఆరినాక నేను ఫ్రై చేసేటప్పుడు చూపిస్తాను మళ్ళీ. ఇవి బాగా ఆరాలి, ఎంత మంచిగా ఆరితే అంత ఫ్రై అవుతాయి. నేను నిన్న చేపలు తెచ్చి పొట్టు తీసి ఆరబెట్టినా కదా, ఇంకో ఇప్పుడు ఫ్రై చేస్తున్నా. నూనెలో కడాయి పెట్టిన, నూనె పోసుకున్నా, ఇంకో ఇప్పుడు చేపలు ఫ్రై చేస్తున్నా. చిన్నగా వేసుకోవాలి, తొందర ఫ్రై చేస్తే మంచిగా ఉంటుంది. ఫ్రై చేసినాక చూపిస్తా మంచిగా. పచ్చడి కోసం ఇది. నూనె మంచిగా కాగినాక ఇట్లా వేసుకుంటే ఇట్లా పటపట ఉంటాయి. తీసి గాలికి మంచిగా ఫ్యాన్ గాలికి ఆరబెట్టిన నైట్ మొత్తం ఆరినాయి. ఆరినాక ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కలుపుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది. ఇది మంచిగా ఎర్రగా వేగాలి, దూరగా అంటే గోధుమ కలర్లో రావాలి. వస్తే పచ్చడి పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది, సంవత్సరం ఆరు నెలలు మూడు నెలల వరకు అయినా ఉంటుంది. ఇదంతా తయారైనాక చెప్తా నేను, చూపిస్తా మంచిగా. చేపలు వేయించుకున్నాను కదా, వేసినాను కదా ఇందులో, ఇంకో ఇట్లా ఎర్రగా కావాలి, చూపిస్తాను. ఇంకో ఇట్లా కావాలి. ఇట్లా అయిన దాకా ఉంచుకొని తీసి పక్కకు వేసుకోవాలి. అన్నీ తీసి పక్కకు వేసుకోవాలి. మంచిగా ఇట్లా గోధుమ కలర్ వచ్చేటట్టు కావాలి. ఇట్లా అయితేనే చేప గట్టిగా ఉంటుంది. పక్కకు వేసుకోవాలి. తర్వాత తాలింపు వేసేటప్పుడు చూస్తాం. ఇంకా కొన్ని ముక్కలు ఉన్నాయి, ఇందులో వేసేస్తాను. పడాలి.
దూరం కదా.
తింటుంది నూనె పటపట అని. ఇగో ఏంపిన ముక్కలన్నీ ఈ జల్లెట్లో పెట్టుకున్నా. ఇప్పుడు తాలింపు వేస్తా. తాలింపుకు ఇంత జీలకర్ర, ఇంత అల్లం వెల్లిగడ్డ కలుపుకోవాలి మంచిగా. వేడి మీద వేస్తే కొంచెం వాసన మంచిగా వస్తుంది, మంచిగా ఉడుకుతుంది. పచ్చి వాసన ఉన్నా పోయినా ఉడుకుతుంది మంచిగా, పచ్చిపోతుంది. అందుకని వేడి మీద వేస్తున్నా. మంచిగా మా అవుతుంది, ఇట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది. ఇది కూడా కొంచెం, ఇది కొంచెం వేస్తా. ఇట్లా అవుతుంది మంచిగా అల్లం వెల్లిగడ్డ. ఇట్లా అయితే ఏంటంటే మంచి వాసన వస్తుంది. పసుపు కొంచెం, పసుపు డబ్బాలు పోద్దామంటే భయం అవుతుంది. కొంచెం పసుపు కలర్ కోసం. ఇట్లా మనము తినేంత వేసుకోవాలి. కారం ఉంది కదా అని ఎక్కువ తక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే కారం ఎక్కువ అయితే గ్రేవీ ఎక్కువ అవుతుంది, ఆ గ్రేవీ మనం తినలేము. అట్లా ఇది ఉప్పు లేని కారం మూడు స్పూన్లు వేసుకున్నా నేను, మూడు నాలుగు స్పూన్లు వేసుకున్నా. మళ్ళీ నాలుగు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. ఒకటి, ఇది పెద్ద స్పూన్ కాబట్టి రెండే వేసుకున్నా. సరిపోకపోతే మన తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఇగో ధనియాల పొడి మంచి ఉండలు చుట్టకుండా కలుపుకోవాలి మంచిగా. ఇట్లా చేపలు వేంపేటప్పుడు కడాయి పెద్దది పెట్టుకోవాలి, ఎందుకంటే మంచిగా ఎగుతాయి.
ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి, ఇది ఒక రెండు స్పూన్లు. చేపలల్లో జీలకర్ర మెంతుల పొడి ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే అవి వాటికి జీలకర్ర మెంతుల పొడి మంచిది చేపలకు. కొబ్బరి పొడి కూడా వేయాలి, కానీ ఇక్కడ ఒకటి కొబ్బరి లేదు, తర్వాత వేసుకోవచ్చు. అన్నీ వేసినాక ఇప్పుడు ఫ్రై చేసిన చేపలు వేస్తున్నా చూడండి. ఇలా ఫ్రై చేసిన చేపలు వేసుకొని కలుపుకోవాలి మంచిగా. నూనె చేపలు వేయించిన నూనెలనే తాలింపు వేసుకోవాలి. అది నల్లగా అయింది ఎర్రగా అయింది అని తీసి పక్కకు పెట్టొద్దు, ఎందుకంటే టేస్ట్ అంతా అందులోనే ఉంటుంది. చేపల పచ్చడి ఇది. దీనికి నాలుగు నిమ్మకాయలు పిండుకోవాలి. నిమ్మకాయలు నేను తర్వాత పిండుతా, చల్లారినాక పిండుకోవాలి, ఎందుకంటే చేదు వస్తాయి లేకపోతే. ఇప్పుడు మొదటి నుంచి చెప్తా. నేను నిన్న సాయంత్రం చేపలు తెచ్చిన నాలుగు కిలోలు, దాన్ని చర్మం తీయించి తెచ్చిన. తెచ్చి ఆమె ముక్కలు పోసిచ్చింది. ముక్కలు పోసిస్తే మంచిగా కడిగి, కడిగినాక పెరుగు పోసిన, పెరుగు పెరుగు ఉప్పేసి కడిగిన, కడిగినాక మళ్ళీ జరసేపు ఉంచి సన్ను పేసి మళ్ళా కడిగిన, కడిగి అవి తీసి మంచి బట్ట వేసి ఆరబోసిన. నైట్ మొత్తం ఆరినాయి ఫ్యాన్ గాలి కింద. నేను ఇప్పుడు అంతా ఫ్రై చేసి పచ్చడి పెట్టిన. ఇక ఇది మంచిగా చల్లారినాక మంచిగా కలుపుకొని డబ్బలు ఎత్తి పెట్టుకుంటే నెల రోజులు రెండు నెలలు అయినా ఉంటుంది. తినాలనిపించినప్పుడల్లా తినొచ్చు, టేస్ట్గా ఉంటుంది, బాగుంది. చూడండి, మీరు కూడా చేసుకోండి. చూసి తిని సబ్స్క్రైబ్ చేయండి.